Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు వచ్చేసి ఇక్కడ క్రిస్మస్ వేడుకలు అయితే నడుస్తూ ఉన్నాయి. బయట జనాలు ఎవ్వరు క్రోయేషియన్స్ లేరు, మొత్తం మన ఏషియన్ పీపులే ఉన్నారు. లైక్ ఏంటంటే ఇండియన్స్, నేపాలీ, ఫిలిప్పీన్స్ వీళ్ళే ఉన్నారు. భారీ majority of the people Nepali వాళ్ళే ఉన్నారు. చూపిస్తా, ఇది ఒక మరొక కాఠ్మండు అనుకుంటారు మీరు. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే వీడియోని పక్క లైక్ అయితే చేయండి, ఛానల్ మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start this video. ఇది జాగ్రిబ్లోని మెయిన్ సెంటర్ ఏరియా. ఏ ప్రోగ్రామ్స్ అయినా అన్ని ఇక్కడే అవుతాయి. నేను చాలాసార్లు చాలా వీడియోలల్లో ఈ ప్లేస్ గురించి అయితే చెప్పిన. ఈరోజు క్రిస్మస్ కాబట్టి ఇట్లా డెకరేట్ అవుతుంది. ఇంకొక 2-3 డేస్ అయితే మొత్తం తీసేస్తారు ఈ డెకరేషన్ అంతా. బాగుంది కదా ఏరియా. రూమ్లో కూర్చుంటే టైం పాస్ అవుతలేదు, అందుకని అట్లా ఫోన్ పట్టుకొని అయితే బయటకు వెళ్ళిన. చిన్నగా ఏమన్నా చిన్న లాగ్ దొరుకుతుంది అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి పబ్లిక్ ఎవరు లేరు, బట్ ఏదో ఒక చిన్న కంటెంట్ అయితే క్రియేట్ చేసుకొని ఇట్లా లాగ్ అయితే తీస్తూ ముందుకైతే సాగుతున్నాను. ఇక్కడ కూడా ఒకటి చిన్న డెకరేషన్ చేసిన సీన్ ఉంటుంది, చూపిస్తా చూడండి. ఇదంతా స్నో కాదు, ఆర్టిఫిషియల్. ఒక 5-6 ఏళ్ళ కింద మొత్తం స్నో పడుతుండే, బట్ ఇప్పుడు ఏంటంటే స్నో పడడం లేదు కాబట్టి ఇట్లా వైట్ కలర్ వేసి స్నో లెక్క ఇట్లా డెకరేట్ అయితే చేస్తున్నారు. అండ్ ఇది గుడి గంటలు, గుడి గంటలు ఉన్నాయి ఈడ, పెద్ద గంటలు, చిన్న గంటలు. అడ్వెంట్ జాగ్రిబ్. ఇక్కడ వచ్చేసి అందరు ఫోటోలు అయితే దిగుతారు. 2026 ఇది 2026 31st ఉంటుంది. మామూలు సెలబ్రేషన్స్ ఉండవు ఇక్కడ, మామూలుగా అంటే మామూలుగా ఉండదు, సూపర్ ఉంటాయి. ఆ రోజు నేను లైవ్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఆ రోజు హైలైట్ అనిపిస్తుంది. ఈరోజు క్రిస్మస్ కానీ క్రోయేషియన్ పీపుల్ అయితే ఎవరు ఉండరు, మొత్తం మన ఏషియన్ పీపులే ఉంటారు అందరూ. ఓలోక్కళ్ళు మన తెలుగు వాళ్ళు అయితే పక్క తగులుతారు నాకు తెలిసి. చూద్దాం ఇక్కడ. హలో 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 సార్, నేను చెప్పలేనా, నేను అన్నడే అన్న గ్యాప్లో కలిసిరు మనల్ని.
ఈ అన్నయ్య యూట్యూబర్.
సార్ అంత మంచిదేనా?
Hi
hi
hi bros, Subscribe చేయండి అన్న ఛానల్కి.
hi hi. అవునా, ఎవరెవరు వచ్చారు మరి మీరు? ఎవరెవరు వచ్చారు?
మేము ఫ్రెండ్స్ అందరం వచ్చాము బ్రో, వెనకే ఉన్నారు.
ఎక్కడ ఉన్నారు మనల్ని? ఉన్నారా?
నేను ఇంకా మన వాళ్ళందరికీ వీడియో కాల్ చూపిస్తాను.
అచ్చా, okay okay, carry on.
okay.
Okay, చెప్పలేనా, నేను మాటలు ఇట్లా అంటూనే ఉన్నా ఓలోక్కలు కలుస్తారని కలిసిర్రు. ఈ సెంటర్లో కంపల్సరీ మన తెలుగు వాళ్ళు ఓలోక్కలు పక్కుంటారు ఇక్కడ. నా ఫస్ట్ వీడియో కూడా నేను ఇక్కడ నుంచే స్టార్ట్ చేసిన జాగ్రీబ్లోని. అండ్ ఇంకొకతను ఉన్నాడు, నేను చెప్పినా కదా మన లోలోకోలు కలుస్తారని చెప్పేసి కలిసిండు. నరేందర్ నమస్తే, అంత మంచిదేనా?
మంచిగా మంచిగా.
ఇక్కడ సడన్ సర్ప్రైజ్ మరి.
ఏ లేదు, మామూలుగా బయటకు వచ్చి రూమ్లో ఉండి పొద్దాక.
డ్యూటీ నడుస్తుందా మరి?
డ్యూటీ చుట్టి 10 days, 10 days.
చుట్టియా? ఎన్ని డేస్? 10 డేసా? మళ్ళీ ఎప్పుడు duty start?
Jan 2nd, Jan 2nd.
January 2? మాకు కూడా 15 days holidays. 15 days రూమ్లో కూర్చుంటే పిచ్చి లేస్తుంది, అందుకని అట్లా బయట తిరుగుతున్నా.
పిచ్చి లేస్తుంది, అందుకే బయటకు వచ్చినాం ఈరోజు.
ఇంకా ఎవరెవరు వచ్చారు మన వాళ్ళు?
మన చైతు, సాయి వీళ్ళు వచ్చారు, ముగ్గురు వచ్చాం.
సాయి కలిసిండు ఇంతకుముందు.
ఆ, ఆ, ఆ.
చాలా తిరుగుదాం అట్లా మరి. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది, క్రిస్మస్ చెట్టు. దీన్ని మొత్తం లైటింగ్ వేసిర్రు, డెకరేషన్ చేసిర్రు. ఇక్కడ అందరు వచ్చి ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇది అటు చూస్తే రెస్టారెంట్స్ ఉన్నాయి. సేమ్ ఇదే సీను. వెనకాల కనిపిస్తుందిగా క్రష్ అని చెప్పి, నేను పనిచేసే కంపెనీ క్రష్ ఇది. అదే క్రష్కి సంబంధించిన ఒక రెస్టారెంట్ ఉంటుంది ఈడ మెయిన్ సెంటర్లో, క్రష్కి సంబంధించిన రెస్టారెంట్. ఇప్పుడు వచ్చేసి మెల్లిమెల్లిగా చీకటి అయిపోతుంది, లైటింగ్ అంతా పోతుంది, తర్వాత వీడియో అంతా క్లారిటీ ఉంటుంది. టైం వచ్చేసి ఇప్పుడు 4:24 అవుతుంది. 4:24. చలికాలం కాబట్టి కొంచెం తొందరగా చీకటి అవుతుంది. అదే సమ్మర్ అనుకోండి, సమ్మర్లో అయితే 9:30 వరకు అయితే చీకటి కాదు, 9:30 వరకు మస్తు బయట అయితే ఫుల్ దిగొచ్చు. ఇక్కడ ముందర ఒక చర్చ్ ఉంటుంది, ఆ చర్చికి అయితే వెళ్ళి చూద్దాం ఒకసారి, అక్కడ ఎవరైనా జనాలు ఉన్నారా లేరా చూద్దాం. ఇక్కడ పెద్ద చర్చ్ ఉంది, దానికి ఎంట్రన్స్ వచ్చేసి ఇక్కడ నుంచి ఉంది. చూపిస్తా చూడరు, మామూలుగా లేదు, మస్తున్నది. పెద్ద చర్చ్ హైలైట్ ఉంది, కనిపిస్తుంది కదా. రియర్ కెమెరా పెట్టి చూపిస్తా చూడర్రి, చాలా పెద్దగా ఉంది ఇది, మామూలుగా పెద్దగా లేదు. అండ్ ఇదేంటంటే నేను 3 సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి. నా ఫస్ట్ వీడియోలో కూడా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన. అప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుందంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. మన ఇండియానే కాదు, ఇక్కడ కూడా చాలా వరకు స్లోగా నడుస్తుంది. అండ్ మన దగ్గర గుడి ముంగట గజస్తంభం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉన్నది. అండ్ పైన జీజస్ కావచ్చు, మరి ఎవరో తెలుస్తలేదు కానీ మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలుపండి. అక్కడ చర్చ్ ముందైతే ఇట్లా ఈ విధంగా ఉంది సీను.
నాకేంటంటే ఎక్కువ సమయం లేదు. ఇప్పుడు వచ్చేసి సన్లైట్ వెళ్ళిపోతుంది, మెల్లిమెల్లిగా డార్క్ అయిపోతుంది, మొత్తం చీకటి అవుతుంది. అందుకనే చిన్న చిన్న షార్ట్ కట్లో ఇక్కడ ఉన్న సీన్స్ అన్నీ చూపిస్తా. అట్లనే కొంచెం ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ సైకిల్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఆన్లైన్ సైకిల్స్. దీనికి సంబంధించిన యాప్ ఉంటుంది, యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి అండ్ స్కాన్ చేసి తీసుకెళ్ళాలి. నువ్వు ఎక్కడికన్నా వెళ్ళి మళ్ళీ తర్వాత అక్కడనే పార్క్ చేసేసి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. ఇంట్లో అన్ని డ్రింక్స్ కానీ, కాఫీ కానీ, కాక్టైల్స్ సంథింగ్ వగేరా వగేరా అట్లా అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి ఇంకొంచెం మనం ముందుకైతే వెళ్దాం. వెళ్ళేసి అటు సైడ్ ఇంకేమేమి ఉన్నాయో సీన్లు చూపిస్తాను. నడుస్తుంది అట్లా, చేతులన్నీ ఫ్రీజ్ అయిపోయినాయి, మొత్తం చల్లగా ఉంది. ఎంత తొందరగా రూమ్కి పోతే అంత మంచిది. మనం ఎక్కే ట్రామ్ వచ్చింది. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. 1 కిలోమీటర్ ఏం నడుస్తాం, ట్రామ్ అయితే ఉంది కదా, ట్రామ్ ఎక్కి వెళ్ళిపోతే అయిపోతుంది కదా. ఎగ్జాక్ట్లీ మనకైతే ట్రామ్ అయితే వచ్చింది. ఆ ట్రామ్లో అయితే ఎక్కిన టికెట్ ఒక 50 సెంట్ అయితే ఉంటుంది. 50 సెంట్కి పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. ఈ చల్ల చలి పెడుతుంది. ఈ చలిలా ఏమైతే కరెక్ట్ టైంలో మనకైతే ట్రామ్ వచ్చింది కాబట్టి ఈ ట్రామ్లో అయితే ఎక్కేసిన. ఒక 5 మినిట్స్ అయితే దిగిపోతాం మనం. సీన్ కట్ చేస్తే మళ్ళీ ఇంకొక లొకేషన్కి అయితే వచ్చిన. కరెక్ట్ టైంలో మనకి ఏంటంటే ట్రామ్ వచ్చింది. ఇది రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్ ఇక్కడ నుంచి ప్రతి ఒక్క కంట్రీకి రైల్స్ అనేది ఇక్కడ నుంచే పాస్ అవుతుంటాయి. ఇదంతా ఒక టన్నల్. క్రోయేషియన్స్ ఎవరు లేరు, వీళ్ళంతా నేపాలీ వాళ్ళే ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్న మొత్తం వీళ్ళంతా వాళ్ళే ఉన్నారు. నాకైతే ఇది కాఠ్మండు చూసిన ఫీలింగ్ వస్తుంది, క్రోయేషియన్ చూసిన ఫీలింగ్ అయితే అస్సలు రావట్లేదు. మనకే ఇట్లా అనిపిస్తే ఇక క్రోయేషియన్ వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఇక వాళ్ళకైతే మొత్తం బ్లడ్ మొత్తం రగులుతుంది నాకు తెలిసి. ఎందుకంటే ఇంతమంది అవుట్ సైడ్ పీపుల్స్ ఉంటే వాళ్ళకి ఎట్లా దొరుకుతాయి? పనులు దొరకాయి కదా. పనులు దొరికాయి కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం రక్తం మరిగి ప్రొటెస్ట్ రూపంలో బయటకు వచ్చి ఇక్కడ గవర్నమెంట్ అయితే నిలదీస్తారు. ఇంత చలిలో కూడా వీళ్ళందరూ ఇంత చిల్ అవుతున్నారంటే వీళ్ళందరినీ మెచ్చుకోవాలా, మామూలు కాదు. ఈ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ అందరూ కాఫీలు కానీ చిన్న చిన్న స్నాక్స్ అట్లా. ఈ సెటప్ వచ్చేసి ఓన్లీ క్రిస్మస్ టైంలోనే ఉంటుంది. అంటే క్రిస్మస్ 1 మంత్ ఉందనంగా ఈ సెటప్ అయితే వేసి పెట్టారు. నేను ముందు వచ్చి చూపించడానికి అయితే కొంచెం నాకు టైం లేకుండే, అందుకనే రాలేకపోయినా. ఎనీవే లాస్ట్ మూమెంట్లో అయితే టైం అయితే కుదిరింది మీకు చూపించడానికి. అండ్ ఇది వచ్చేసి కింద ఐస్, ఇది కింద మొత్తం మోటార్స్ ఉంటాయి. మోటార్స్ పెట్టేసి ఐస్ అయితే ఎప్పుడు మెయింటైన్ చేస్తూ ఉంటారు కరిగిపోకుండా. దీనిపైన వచ్చేసి మొత్తం స్కేటింగ్ అయితే చేస్తూ ఉంటారు ఇట్లా. ఇవాళ ఎవరు పబ్లిక్ లేరు, ఎందుకంటే క్రిస్మస్ కదా. ఒక 2 రోజుల ముందు 3 రోజుల ముందు వస్తే మాత్రం ఈ ఫుల్ మంది ఉంటారు ఇక్కడ. ఈ ఎంట్రీ ఫీజు వచ్చేసి ఒక 10 యూరో ఉంటది. అండ్ అక్కడ కనిపిస్తుంది చూడండి, ఆ ఎంట్రీ ఫీజు వచ్చేసి ఒక 10 యూరో ఉంటది. 10 యూరో ఇచ్చేసి మన లోపలికి వెళ్ళామనుకోండి, ఒక 1 అవర్ దాకా అయితే ఇట్లా మనం ఎంజాయ్ చేయొచ్చు. మనకంత ప్రాక్టీస్ లేదు కానీ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు అయితే వెళ్ళొచ్చు. ఈ వీడియోనైతే ఇక్కడికైతే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.